సార్ చెప్పండి సార్, nuzvidu డివిజన్ పరిధిలో యూరియా కానీ ఇతర రసాయనాలు కానీ కొన్ని అందుబాటులో లేవని, సమయానికి దొరకటం లేదని రైతులు అక్కడక్కడ ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మీరు దాని మీద ఏం చెప్తారు?
నమస్కారం అండి. నా పేరు vidyasagar. నేను ఏడిఏ nuzvidu, ఏడీ అగ్రికల్చర్ nuzvidu. యాక్చువల్గా అండి యూరియా కొరత అనేది ఏమీ లేదండి. కాకపోతే రైతులు కంగారు పడడం ఎక్కువైపోయింది. యూరియా రోజువారీగా గౌరవ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఆ రైతు సేవా కేంద్ర సిబ్బంది వరకు డైలీ కలెక్టర్ గారు, సబ్ కలెక్టరు, మా జిల్లా అధికారి పర్యవేక్షిస్తున్నారు ఎంతెంత స్టాక్ వచ్చింది అది అని. ఇప్పుడు దాదాపు nuzvidu డివిజన్లో 200 మెట్రిక్ టన్ వరకు యూరియా ఉందండి 4 మండలాల్లో. సో యూరియా కొరత ఉంటదేమో అని కొంతమంది రైతులు కంగారు పడి తీసుకోవడం జరుగుతుందండి. అది ఏమాత్రం కరెక్ట్ కాదు. తర్వాత మన nuzvidu డివిజన్లో ఇప్పుడు వచ్చే రబీ కాలంలో మొక్కజొన్న పంట చాలా కొన్ని వేల ఎకరాల్లో సాగు చేస్తారండి. అయితే కొంత మా నోటీస్కి వచ్చిందంటే రైతులు ముందస్తు చర్యగా అవి యూరియా కొని పెట్టుకుంటున్నారు. అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే మీకు సెప్టెంబర్ కోట సెప్టెంబర్లో వస్తుంది, అక్టోబర్ కోట అక్టోబర్లో వస్తుంది, నవంబర్ కోట నవంబర్లో వస్తుంది. కాబట్టి యూరియా షార్టేజ్ గురించి దిగులు పడకూడదని నేను కోరుకుంటున్నాను. ఈ యూరియాని కేవలం వ్యవసాయ పంటలైనటువంటి వరి, పెసర, మినుముకు మాత్రమే వేయాలి. కొంతమంది రైతులు దీన్ని పామాయిల్, జామాయిల్ కూడా వేస్తున్నారు. ఇది కరెక్ట్ మెథడ్ కాదండి. యూరియా అనేది చాలా సబ్సిడీ, 2100 రూపాయలు ఒక బస్తాకు subsidy, government of India subsidy ఇచ్చి మనకు సరఫరా చేస్తుంది. దీన్ని సద్వినియోగపరచుకొని అనవసరంగా కంగారు పడకుండా కొన్ని ప్రకృతి వ్యవసాయ యాజమాన్య పద్ధతులు కూడా పాటిస్తే యూరియా రసాయనిక వినియోగాన్ని కొంతవరకు తక్కువ చేసుకుని మన భూసారాన్ని కాపాడుకోగలమని నేను తెలియజేస్తున్నాను. నమస్తే.